మీది ఏ ఊరు?
గంపలపల్లి, గంపలపల్లి రావుల సాయన కొడుకు నేను మళ్ళా అందులో.
ఓకే.
మనకు జేసీబీలతోని ట్రాక్టర్లలో మట్టి తీసుకుని జీరో మొత్తం లోతులు అవుతాను, బాగా గొందలైనాయి. దానికి రైతులు ఈ ఎంఆర్ఓ పర్మిషన్ ఇస్తా అంటారు, మేము తెచ్చుకున్నామంటారు ట్రాక్టర్లు. జేసీబీలు అదే మాట అంటారు. దానికి ఏం చేసినా కానీ ఇవ్వలేకపోతే సన్నాహితలు ఇవ్వలే ఇస్తలేము మాకు ఛాన్స్. ఆయనకి చెప్తే ఆయన అంటాను నేను ఇయ్యలే అంటాను.
ఎవరు?
ఏది ఎంఆర్ఓ సార్. ఆయన నాకేం తెలియదు అంటాను, మొత్తం నాకేం తెలియదు మీకు గురించి అంటాను.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
ఇది పైన బాగా ఇస్తారా పైన ఇస్తారా? నేను ఫోన్ చేస్తాను మాట్లాడింది, నాకేం తెలియదు అన్నాడు. మంచిర్యాల ఒక కాలు చేస్తే ఆయన చెప్తే నాకు ఈ సంగతి తెలియదు మస్తు. ఆయన ఎన్నో చెప్పాను సుధా వీళ్ళు జబర్దస్త పోసుకుంటారు. దానికి ఏం సమయం ఒక్కొక్క పొక్క ఇంత పడితే చచ్చిపోతే లెవర్ అలాగెళ్ళి అంత డిలేస్ అయినాయి. సెర్లా రెండు జేసీబీలు ఆడతాను ఇప్పుడు ప్రస్తుతానికి, వాళ్ళు ఆపుతలేరు. మరి మేము ఎంత మొత్తుకున్నా కుక్కలు అయితే అడ్డగల కుక్కలు అవుతాయి. ఒకసారి చెరువు కాడికి వచ్చి అందరు చూడండి, జనమంతా మొత్తం చూడండి. ఈ బెత్తలు అయితే ఏం సపరేట్ అవుతలేరు, వాళ్ళు సపరేట్గా ఉన్నారు. ఆ గంగలవల్లి చెరువు అని మూడు ఊళ్ళో చెరువు, ఇప్పుడు ఇటుకాల, లక్ష్మీపాట, గంపలపల్లి మూడు రోజులు చెరువు అది. ఇక అట్లే దాన్ని నడుతాన్ని మరి దాన్ని ఏం చెప్తారని ఆలోచించి చెప్పాలి.